లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ని కెనడాలో ఇప్పుడు ఉగ్ర సంస్థల పేరులోకి చేర్చడానికి అయితే ప్లాన్ జరుగుతుంది. ఆల్రెడీ కెనడా ప్రభుత్వం అయితే దీనికి అంగీకారం తెలిపింది. ఇప్పటికే అక్కడ పార్లమెంట్లో దీని గురించి పెద్ద చర్చ జరుగుతుంది. ఆ చర్చలోనే ఇప్పుడు లారెన్స్ బిష్ణోయ్ యొక్క గ్యాంగ్ని ఉగ్ర సంస్థగా నమోదు చేస్తున్నారు. తద్వారా ఏమవుద్దంటే ఇప్పటి వరకు ఏదైనా దాడి జరిగితే ఒక రౌడీ యజమాని దోపిడైనా ఏదో ఒకటి పెట్టేవాళ్ళు. కానీ ఈసారి లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ ఏం చేసినా సరే అది ఉగ్రదాడిగానే పరిగణింపబడుతుంది. కెనడా దేశ ప్రజా రక్షణ మంత్రి ఆనంద్ సంగరి అలాగే మన అజిత్ దోవల్ గారు ఇద్దరు కూడా ద్వైపాక్షికంగా మాట్లాడుకొని ఇరు దేశాల్లో కూడా జరుగుతున్నటువంటి హత్యలు, దోపిడీలు, ఆయుధాలు రవాణా, డ్రగ్స్ రవాణా ఇలాంటి వాటి గురించి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా కెనడా ప్రభుత్వం చెబుతోంది. కెనడా పార్లమెంట్లో చాలా రోజులుగా దీని గురించి ఒక పెద్ద చర్చ జరుగుతుంది. లారెన్స్ బిష్ణోయ్ ఇప్పటికే చాలా దగ్గరలో దాడి చేస్తున్నాడు, అయినా మనం ఏమీ చేయలేకపోతున్నాం. మన దేశానికి చెందినటువంటి కపిల్ శర్మ యొక్క కేఫ్ల మీద కూడా దాడి జరిగింది, మరి కొన్ని విషయాల్లో దాడి జరిగింది. భారత్లో కూడా కొన్ని హత్యలు జరిగాయి, బాబా సిద్దికి, అలాగే సల్మాన్ ఖాన్ని బెదిరించడం, వీటన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఉగ్రవాదాన్ని నిరోధించే క్రమంలో ఈ విధంగా ఈ నిర్ణయం తీసుకుంటున్నామంటూ లారెన్స్ బిష్ణోయ్ యొక్క గ్యాంగ్ని అయితే ఉగ్ర సంస్థల్లోకి చేరుస్తున్నారు అనమాట. మరి ఖలిస్తానీ ఉగ్రవాదుల పరిస్థితి ఏంటి? కెనడాలో అక్కడ ఉన్నారు కదా ఖలిస్తానీ ఉగ్రవాదులు, మరి వాళ్ళని ఎందుకు కెనడా ఎందుకు ఉపేక్షిస్తుంది? మన దేశం మరి అక్కడ చెబుతోంది కదా, చెప్పినా కూడా వాళ్ళని ఎందుకు ఉగ్ర సంస్థగా చేర్చడం లేదు? అది కూడా ఉగ్రవాదులే కదా ఖలిస్తానీ. ఎందుకంటే వాళ్ళు ఓట్లు ఎక్కువ అక్కడ కెనడాలో, వీళ్ళు ఓటు శాతం ఎక్కువ అయిపోయారు. తద్వారా వాళ్ళ ఓట్ల కోసం భయపడిపోతున్నారు అందరూ.